ఎర్రవెల్లి నుంచి నందినగర్ వరకు ఆయన రప్పించారు. అంటే ఇంకా ఇది కుట్రపూరితమా, కక్షనా, దీన్ని ఎట్లా అంటారు మీరు?
ప్రజలందరూ చూస్తున్నారు తమ్మి. ఒక తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చినోడు, తెలంగాణ తెచ్చినోనికి ఈరోజు నువ్వు సిట్టిస్తేంది పిట్టిస్తేంది, ఎన్నో వందల లక్షల సిట్టులు పిట్టులు అన్నీ పోయినాయి. తెలంగాణ తెచ్చినందుకు సిట్టిచ్చిండా? వాని అసమర్థత పాలన, అసమర్థుడు కాబట్టే వానివన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కప్పిపుచ్చుకోవడానికే ఈ సిట్టు హరీష్ అన్నకి ఇచ్చాడు, కేటీఆర్కి కక్షపూరితంగా చేస్తుండు. 4 కోట్ల ప్రజలు ఎక్కడ పోయారు తమ్మి? 4 కోట్ల ప్రజలకు జై. నీకు దమ్మున్న మొగానివైతే సీఎం అనే పదవికి ఇజ్జత్ తీసేసిండు రేవంత్ రెడ్డి. దావూస్లో పోయిండు, ఏం చేయడానికి పోయిండు, ఏం బీకడానికి పోయిండు? ఆడ కూర్చొని 2020. ఈరోజు కేసీఆర్ది 100 రాదు 1000 రెట్లు ఇమేజ్ పెరిగిపోయింది. ఎట్లా పెరిగింది?
ఫోన్ ట్యాపింగ్ విషయంలో kcr తప్పు ఉందా లేదా?
ఫోన్ ట్రాపింగ్ నేను కూడా చేస్తా. రేపు పొద్దున నా ఇంటికి నలుగురు వచ్చిరనుకో నేను కూడా చేస్తా. ఒక ముఖ్యమంత్రి ఫోన్ ట్రాపింగ్లో కాదు, వీడు చిల్లరగాడు, గుంపు మేస్త్రి వీడు, ఒక గూఢాచారి వ్యవస్థ రాజుల కాలం నుండి ఉండే, బ్రిటిష్ వాళ్ళ వ్యవస్థలు ఉన్నప్పుడు రాజులు ఉన్నప్పటి నుంచి ఉన్నది. వీనికి ఆ వ్యవస్థ తెలియదు. అట్లాంటి మూర్ఖునికి ఈరోజు తెలంగాణ పట్టం అంటే సీఎం పదవి ఇచ్చిర్రు. ఈరోజు ఉగ్రవాదులు వస్తారు తమ్మి, అప్పుడు ఫోన్ ట్రాపింగ్ చేయడా? ఈ పిచ్చి కుక్కున్నాడు కాబట్టి ఈరోజు క్రైమ్ పెరిగిపోయింది, మన బంగాలు పెరిగిపోయినాయి, 4 కోట్ల గుళ్ళు గుల్లగొడుతుంది. ఇదంతా ఎక్కడ పోరు? అర్థమైందా తమ్మి? ఇవన్నిటికీ వీనికి తెలియదు. రాజకీయము ఫోన్ ట్రాపింగ్ ఏమీ లేదు, ఒక గుండు సున్నా. కాబట్టి
ఏం లేనప్పుడు విచారణకు రావడానికి భయం ఎందుకు? కేసీఆర్ని విచారిస్తే ఎందుకు నిరసనలు చేస్తున్నారు అని చెప్పేసి ఇలా పొద్దున్న నుంచి మంత్రులు.
ఎందుకు భయపడుతున్నారు? తెలంగాణ తెచ్చినోడు తండ్రి, మన తెలంగాణకు తండ్రి, ఆ తండ్రికి సిట్ ఎందుకు ఇస్తున్నావు అంటారు కదా. వీడు ఆంధ్ర దొత్తు, రైఫిల్ మాస్టర్ వీడు, తెలంగాణ ద్రోహి వీడు. కాబట్టే ఈరోజు తెలంగాణ ద్రోహి కాబట్టే తెలంగాణ ఉద్యమకారు బాపుకేం ఫరక్ పడదు. ఆయన ఒక ఎంటిక వీకలేవు రేవంత్ రెడ్డి, గోరు కూడా దాకలేవు. ఇట్లాంటి ఎంతో మంది 4 కోట్ల ప్రజలు వస్తారు, వాళ్ళకి సిట్ ఇస్తాడా? వీడు ఏమి లేస్తా అన్నా, వాని సీటు బచాంచుకోవాలి, వాడు గుంపు మేస్త్రి, ఇచ్చే హామీలని గుండు సున్నా. ఇట్లా ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండు రేవంత్ రెడ్డి.